Feed management అనేది పొటేలు పిల్లలకి చాలా ఇంపార్టెంట్. ఇవాళ రైతు సోదరులకు అనుకున్నంత ఎక్కువగా బరువు రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఇది మన ధాన్యపు జాతి, పప్పు జాతి అని రెండు రకాల మేతలు తీసుకుంటున్నాము. మనం కనుక ఇప్పుడు ఉత్త అన్నం ఎంత తిన్నా ఉపయోగం ఉండదు. అదేవిధంగా వాటికి కూడా అచ్చం నువ్వు బయట తిప్పినా లేకపోతే ఏదో జొన్న కోసేసినా ఉపయోగం ఉండదు. అన్నంలో పప్పు లేకపోతే మనం కోడి కూర ఏదో తిన్నప్పుడే మనకు కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మనం అన్నీ ఆరోగ్యంగా ఉంటుంది. అలాగనే వాళ్ళు గ్రోత్ రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, దానికి ఏమో మేచే తక్కువ, కిలోమీటర్లు కిలోమీటర్లు ఎక్కువ తిరిగేది ఎక్కువ వల్ల ఎక్కువ మేసింది కాస్త కొత్త కూడా ఆ తిరుగుల్లోనే పోయి ఇది అనేది 2 కేజీల కన్నా కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉండదు. మనం పొడేల పిల్లలు అనేది అమ్ముకోవాలంటే సరే ఏదన్నా సెమీ ఇంటెన్సివ్లో మంచి సక్సెస్ అవ్వటానికి ఒక పూట బయటికి ఇప్పి ఒక పూట మనం వాటికి ఇది హెడ్జ్ లోసన్న కానీ గన్సుగడ్డ తెగ కానీ అవిసె కానీ పెట్టినప్పుడు అప్పుడు అన్నం కూర ఎట్టయితే సమపాలల్లో ఉంటే ఆరోగ్యంగా ఉంటుందో ఇవి కూడా తినటం వల్ల ప్రోటీన్ పదార్థం మనం ఎక్కువగా ఇవ్వటం వల్ల అది తిరగటం అనేది దూరం డిస్టెన్స్ అనేది ఎక్కువ పోకుండా ఉంచటం వల్ల దానికి ఎనర్జీ లెవెల్స్ కూడా అది పెరుగుతాయి. ఇది దూరం తిరగపోవడం వల్ల అది కండబట్టడం వల్ల ప్రోటీన్ పౌడర్ కూడా ఇవ్వటం వల్ల పట్టిద్ది. అలా చేసి మంచి ఒక 30 కేజీలు లైవ్ వెయిట్ ఉన్న వాటికి 250 గ్రాములు అలా దానా కూడా సాయంత్రం పూట మొక్కజొన్నలు, తవుడు, నూకలు ఇవన్నీ కూడా ఎన్నో మొక్కజొన్నలు 40%, నూకలు 20%, తవుడు 30%, ఉప్పు 2-3% అలా కలిపి రోజు దానా కూడా ఇచ్చుకోవటం వల్ల మనం ఏదైనా పప్పు జాతి గడ్డ పూర్తిగా బయట దొరికే మేత కాకుండా పప్పు జాతి గడ్డిని కూడా వాటిని ఒక పూట మేతగా ఇచ్చి వాటికి దానా కూడా ఇవ్వటం వల్ల నెలకి 5 కేజీల నుంచి 4-5 కేజీలు ఖచ్చితంగా మనం వెయిట్ అనేది పొందవచ్చు. తద్వారా మనం ఆశించినంత ఉపయోగం మనకు జరుగుతుంది. ఇప్పుడు మనకి పొలం లేదనుకోండి, కౌలు లీజు తీసుకోవాలనుకుంటే కనీసం 100 గొర్రెలకు కానీ ఏదైనా మనకి 4 నుంచి 5 ఎకరాలు అవసరం అయింది. ఇవాళ ఎక్కడ పెట్టినా వాటర్ ఉన్న పొలం ఎకరం 20,000 ఉంటుంది. అప్పుడు వచ్చేసి కౌలు 1,00,000 రూపాయలు, వాటి విత్తనం వేయటం ఇదంతా చేయటానికి 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అయింది. ఏదైనా కానీ పశుగ్రాసం విత్తనాలు అయితే దాన్ని కల్టివేట్ చేయడానికి ఇదంతా కూడా 1.5 లక్షలు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. అదే మనం లేబర్ని పెట్టి చేయించుకోవాలనుకుంటే ఒక ఫ్యామిలీ అనేది అవసరం అవుద్ది. వాళ్ళకి వచ్చే సంవత్సరానికి వచ్చేసి ఒక 2.5 లక్షలు అలా ఇవ్వాల్సి ఉంటుంది. పొలానికి వచ్చేసి 1.5 లక్షలు, లేబర్ ఖర్చు 2.5 లక్షలు, మెడికేషను, డీవార్మింగ్ ఇవన్నీ కూడా ఒక 50,000 ఒక సంవత్సరానికి వచ్చేసి, అలా మొత్తం 5.5 నుంచి ఇది మనం అన్ని కౌళ్ళు ద్వారా, కౌళ్ళు లేబరు ద్వారా షెడ్ అద్దె ఇవన్నీ చేసుకుంటే అవుద్ది.
కౌలు 5.5 నుంచి 6 లక్షలు. షెడ్ అద్దె
కాదా మనం ఇవన్నీ మన సొంతగా ఉంటే ఈ ఖర్చు అంతా కూడా మనకి మిగిలిద్ది, కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
మూడింతలు వస్తాయి. దీన్ని మనం ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఒక యూనిట్, ఒక మనం బ్రీడింగ్ ఫామ్ స్టార్ట్ చేసామంటే 2 సంవత్సరాలు ఒక యూనిట్గా తీసుకోవాలి. అప్పుడు మనకు 3 ఈతలు వస్తాయి కాబట్టి 2 సంవత్సరాల కాలంలో మనకి ఇప్పుడు పొలానికి వచ్చేసి 4 1.5 లక్షలు, 1.5 లక్షలు, 3 లక్షలు ప్లస్ లేబర్కి 5 లక్షలు, 8 లక్షలు అలా పోయినా మనం 7-8 లక్షలు వీటన్నిటికి పోయినా కానీ మనం పిల్లల్ని పెద్ద చేసి మేపుకున్నప్పుడు మనకి
100 పిల్లలు
100 పిల్లలు ఒకటి 10,000కు అమ్ముకుంటే ఇన్కమ్ ఉంటుంది కాబట్టి ఇది ఒకటి 10 లక్షలు ఉంటుంది కాబట్టి 20 అలా ఉంటుంది అన్నమాట. వీటన్నిటికీ అమ్మే బదులు మనం చేయగలిగి ఇంట్రెస్ట్ ఉండి మనం చేయగలిగి మనకు సేల్స్ అయ్యే పరిస్థితి ఉంటే మన దాన్ని మనం స్టాల్ పెట్టి అమ్ముకుంటే అది చాలా ఎక్కువ బెనిఫిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. కాకపోతే అది అందరికీ సాధ్యపడదు. అది వనరులు అన్నీ ఉండి చేయగల సామర్థ్యం ఉండాలి. ఆ విధంగా మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే మన పంటను మనం ఎలా అమ్ముకుంటే అది మనం కూరగాయలను మనం అమ్ముకుంటే ఎలా అయితే ఉంటుందో ఇది కూడా మనకి ఇప్పుడు వ్యాపారస్తుడికి అమ్మితే 700 రేటు పడితే ఇలా మార్కెట్లో 800, పండగ సీజన్ వస్తే 900 ఉంటుంది. అదే నువ్వే కొట్టు పెట్టి నువ్వే అమ్ముకోగలిగితే నువ్వు వాడికి 700 ఇచ్చే బదులు నువ్వు 900కు అమ్ముకుంటే అప్పుడు ఒక పొడేలు బిళ్ళ 15 కేజీల నుంచి 20 కేజీలు అయితే 20 రోజులు 4,000 రూపాయలు ఒక్కొక్క పోతు ఒక్కొక్క పిల్లకు వచ్చేసి మనం 4,000 రూపాయల ఆదాయం ఎక్కువగా పొంది దళారికి ఇవ్వకుండా మనం దాన్ని సపరేట్గా జెన్యున్గా చేసి అమ్ముకుంటే 3,000 నుంచి 4,000 రూపాయలు మనకి ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంటుంది.
అవకాశం.
అది చాలామంది ఫార్మర్స్ కొంచెం ఇంట్రెస్ట్గా ఉండి ఒక స్టాల్ లాగా పెట్టి తయారయ్యి చేసి చేసుకుంటే దానివల్ల ఎక్కువ ఉపయోగాలు ఉంటుంది. కానీ అది చాలా తక్కువ మంది ఆ విధంగా చేస్తారు. విడిగా ఎక్కువ ఇలానే అమ్ముకుంటూ ఉంటారు. కొంత ఆ విధంగా అమ్ముకోవటం వల్ల కూడా గిట్టుబాటు కాకపోవటం వల్ల కూడా ఒక కారణాల్లో ఆ విధంగా అమ్ముకోవటం కూడా ఒకటి. సక్సెస్ కావాలంటే ఈ విధంగా కావటం ఒకటి. ఓకే, కొత్తగా వచ్చేవాళ్ళు నష్టపోయే వాటిల్లో ప్రధానంగా షెడ్ మీద ఎక్కువ పెట్టుబడి పెడతారు.
కొత్తగా వచ్చిన వాళ్ళు నష్టపోయేది
ఈ మధ్య ఎలివేటెడ్ షెడ్లను వస్తున్నాయి. ఒక్కొక్క షెడ్డు కనీసం 100 అడుగులు పొడుగు, 50-60 అడుగులు ఎడల్పి ఆ ప్లాస్టిక్ షీట్స్తో వేయాలంటే 15 లక్షల నుంచి 20 లక్షలు అంటున్నారు, 25 లక్షలు అంటున్నారు. వీళ్ళన్నీ తెలియక 20 లక్షలు, 15 లక్షలు, 25 లక్షలు పెట్టి షెడ్ వేసి వాటిని పొడేలు పిల్లలు తీసుకొస్తే ఎన్ని బతుకుతాయో ఎన్ని ఉంటాయో తెలియదు, వాడికి ఏం అనుభవం ఉండదు, గొర్రెలు కూడా కాదు, అసలు వాటి మీద పెట్టుబడి ఎంత ఎంత వడ్డీ వచ్చింది ఏంది. అదే 100 గొర్రెలకి 50,000 కూడా వేయచ్చు షెడ్డు, తడవకుండా, మనకి ఎండకి ఎండకుండా తడవకుండా. అలా కాకుండా ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఈటకు తీసుకొచ్చేకల్లా డబ్బులు గొర్రెలకు వచ్చేకల్లా నాణ్యమైనవి లేకుండా గొర్రెలు మంచి బ్రీడ్ కొనకు రాకుండా ఉండటం వల్ల బాగా ప్రధాన దెబ్బ నష్టం అనేది అక్కడ జరుగుతుంది. మెయిన్ చేసుకోవాల్సింది ఏంటంటే ముందల ఇది మనకి అవకాశాలు ఉండి ఆర్థికంగా అన్ని వెసులుబాటు ఉండి వెలివేటెడ్ షెడ్ మంచిదే, కానీ మన డబ్బు అనేది వేస్ట్ కాకుండా ఉండాలంటే ముందల మనం కొంత ఈ రంగంలో నిలదొక్కుకోవాలి. నిలదొక్కుని 2-3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మనం చేయగలం, మనకి ఇన్కమ్ ఉంది మనం అనుకున్నప్పుడు మాత్రమే ఆ షెడ్ కానీ కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొంచెం ఎక్కువగా ఖర్చు పెట్టాలి. కానీ అది పెట్టకుండా ముందుగానే ఈ విధంగా పోవటం వల్ల చాలామంది మ్యాక్సిమం ఈ విధంగానే సఫర్ అవుతున్నారు. కొత్తగా వచ్చే రైతు సోదరులు నష్టపోకుండా ఈ జీవాల పెంపకంలో నష్టపోకుండా ఉండటానికి గల సూచనలు, జాగ్రత్తలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇంత ముందుగానే చెప్పుకున్నట్టు షెడ్ల మీద ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా మనం ఏదో ఫస్ట్ మనం సక్సెస్ అయ్యి చేయగలుగుతాం అనుకునేంత వాటికి తక్కువ అవసరమైతే పాక ఆయన ఎండకు ఎండకుండా వానకు తడవకుండా ఉంటే చాలు, కానీ వాటి మీద ఎక్కువ పెట్టుబడి పెట్టకూడదు. జీవాలు అనేది నాణ్యమైనవి తెచ్చుకోవాలి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు కూడా ఎలా పడితే అలా తొందరపడకుండా మనం మంద మందలు అనేది కొనకుండా ఒక 100 మంది ఉంటే అందుట్లో కొంచెం ఏ అయితే యాక్టివ్గా ఉంటాయో, ఏ అయితే ఎక్కువ పునరుత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటాయో కొంచెం ఎక్స్పర్ట్ని తీసుకెళ్ళి అటువంటివి తెచ్చుకోవాలి. తద్వారా అదేవిధంగా మనం మేపేటప్పుడు కూడా అచ్చం పూర్తి గ్రేజింగ్ కాకుండా ఇటు పూర్తిగా సెమీ ఇంటెన్సివ్ పద్ధతిలో మనం ప్రోటీన్ పౌడర్ కూడా వేసుకొని కొంచెం డ్రై మ్యాటర్ కూడా ఉంచుకొని ఎప్పుడు మనం నిరంతరం పర్యవేక్షణలో అందుబాటులో ఉండి మాత్రమే చూసుకోవాలి. ఇంకోటి ఇవాళ ప్రతి ఒక్కటి కూడా ప్రతి దాంట్లో మోసపోయే మా ఏ రంగంలోనే ఎక్కువ మోసం చేసేవాళ్ళు ఉన్నారు. అలా మోసపోకుండా ఉండాలంటే ఏదన్నా మీకు ట్రైనింగ్ ఏదన్నా కావాలంటే ఇప్పుడు అర్షద్ బాషా గారు వీకెండ్ ఫార్మింగ్ ఉంది, ఆయన క్లాసులు కూడా పెడుతుంటారు, అక్కడ అటెండ్ కాండి. అదేవిధంగా ఏదన్నా ఈ జీవాల మేతల గ్రాసెస్ సంబంధించి విత్తనాలు ఏదన్నా మంచి నాణ్యమైనవి కావాలంటే దసరా అది నాదెండ్ల బ్రహ్మయ్య గారు షాద్నగర్లో ఉంటారు. మీకు సీడ్ విషయంలో అతను వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. ఈ మందుల విషయం కానీ ట్రైనింగ్ క్లాసుల విషయంలో అర్షద్ బాషా గారిని కాండి. ఈ సీడ్ కూడా రకరకాలుగా ఉంటాయి, మంచి అంత డూప్లికేట్ ఇవన్నీ ఉంటా ఉంటాయి. ప్లస్ మన దగ్గర కూడా హెడ్జ్ లూసర్ను ప్లస్ ఈ గనుసుగడ్డ తీగ ఈ సీడ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి, ఈ రెండు మాత్రమే. ఈ విధంగా మీరు ఎక్కువ పెట్టుబడి షెడ్ల మీద పెట్టకుండా నాణ్యమైన గొర్రెలు కొనుక్కొని వైద్యం జాగ్రత్తగా తెలుసుకొని మంచి ట్రైనింగ్, ఒక మంచి ఎక్స్పీరియన్స్ గల మీ దగ్గరలో ఉన్న 2-3 ఫార్మ్స్ తిరిగి ఏదన్నా మంచి ట్రైనర్ దగ్గరికి వెళ్ళి ఒక క్లాస్ తీసుకొని ఏదైనా సీడ్ తెచ్చుకున్నాక ఒరిజినల్గా ఒక రూపాయి ఎక్కువైనా మనకి ఎవరైతే ఒరిజినల్గా ఇస్తారో వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఇవన్నీ మిస్టేకులు చేయకుండా చేసుకుంటే ముందర మనం సగం నివారణ మనం ఇచ్చేసుకోవచ్చు.
మార్కెటింగ్ మీద పట్టు సార్.
మార్కెటింగ్ పట్టు అనేది మనం ఆటోమేటిక్గా మనం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత మనం జాగ్రత్తగా తొందరపడకుండా ఇందుట్లో మనకు అవసరం వచ్చిందని చెప్పి ఏ రోజైతే అలా అమ్ముకోకుండా మనం దాన్ని అది ఎప్పుడైతే అమ్మకానికి వచ్చిందో అప్పుడు అమ్ముకున్నప్పుడు మాత్రమే మనం అనుకున్న ఫలితాలు ఇందుట్లో సాధించగలుగుతాం.